హైడ్రాకు ఆదిలోనే ఆటంకాలు మొదలవుతున్నాయా? అధికార పార్టీ ప్రజా ప్రతినిధులు హైడ్రాపై విమర్శలు చేస్తున్నారా? హైడ్రాను రద్దు చేయాలని ఎంఐఎం డిమాండ్ చేస్తోంది. కూల్చివేతలు ప్రారంభం కాగానే ప్రజా ప్రతినిధుల నుంచి వ్యతిరేకత మొదలైంది. ఎన్ని బెదిరింపులు విమర్శలు వచ్చినా హైడ్రా ఆగదు అని తేల్చి చెబుతున్నారు అధికారులు. హైదరాబాద్తో పాటు దాని చుట్టుపక్కల ఉన్న ప్రభుత్వ ఆస్తులు రక్షించడానికి చెరువులు, కుంటలు, నాలాలు, ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చివేయడానికి, ప్రభుత్వ ఆస్తులను పునరుద్ధరణ చేయడానికి Hyderabad disaster response and asset protection agency హైడ్రాను రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. గత నెలలో జీవో నెంబర్ 99 ద్వారా హైడ్రాను రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. హైడ్రా కమిషనర్ గా సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ను నియమించింది. ఆపరేషన్ హైడ్రా పేరుతో కబ్జాలు, ఆక్రమణలు చేపట్టిన వాటిని కూల్చడంతో పాటు చెరువులు, నాళాలు, కుంటలు పునరుద్ధరణ చేసేందుకు హైడ్రాకు ప్రభుత్వం బాధ్యతలు అప్పజెప్పింది. గాజుల రామారం చెరువు వద్ద 50 వరకు కూల్చివేతలు, జూబ్లీహిల్స్ గురుబ్రహ్మ నగర్ వద్ద పార్కు గోడను కూల్చడం, అదేవిధంగా శాస్త్రిపురం వద్ద చెరువులో కట్టిన 4 అంతస్తుల భవనాన్ని హైడ్రా కూల్చేసింది. అయితే జూబ్లీహిల్స్ కూల్చివేతపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఘాటుగా స్పందించారు. హైడ్రా విధానం సరిగా లేదని, ఈ రకమైన ప్రవర్తన ఉంటే వచ్చే ఎన్నికల్లో ప్రజలను ఓట్లు ఎలా అడుగుతామని ఆయన అన్నారు. అధికారుల తీరుపై విలేజ్ మోషన్ నోటీసులు పంపిస్తానని అన్నారు. ఏ విధంగా ఘటన అంశాన్ని ముఖ్యమంత్రి దృష్టికి తీసుకువెళ్తామన్నారు. ఇదే విషయంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ సైతం స్పందించారు. చట్ట ప్రకారం వెళ్తున్నామని, ఎవరినో కించపరచడానికి, ఇబ్బంది పెట్టడానికి కాదు అని అంటున్నారు. పనులు జరిగేటప్పుడు ఇలాంటి విమర్శలు తప్పవంటున్నారు. శాస్త్రిపురంలో కూల్చివేతలను ఎంఐఎం పార్టీ సీరియస్ గా తీసుకుంది. పార్టీ స్టాండింగ్ కమిటీలో ఉన్న 7 కార్పొరేటర్లు హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, కమిషనర్ ఆమ్రపాలిని కలిసి హైడ్రాపై ఫిర్యాదు చేశారు. హైడ్రాను రద్దు చేయాలని, జీహెచ్ఎంసీ యాక్ట్లో హైడ్రా అనే వింగ్ లేదని, 99 జీవో ద్వారా హైడ్రా ఏర్పాటు చేయడం, జీహెచ్ఎంసీ యంత్రాంగాన్ని వాడటం, జీహెచ్ఎంసీ నుంచి జీతాలు ఇవ్వటం సరైన పద్ధతి కాదు అంటున్నారు. హైడ్రాను తెచ్చి తమ నెత్తి మీద రుద్దడం సరైన పద్ధతి కాదన్నారు. వెంటనే స్టాండింగ్ కమిటీ, కౌన్సిల్ ఏర్పాటు చేసి హైడ్రాను జీహెచ్ఎంసీ నుంచి సంబంధం లేకుండా తీర్మానం చేసి ప్రభుత్వానికి పంపాలని డిమాండ్ చేశారు.
ఇంత జరుగుతున్న హైడ్రా అధికారులపై పెరుగుతున్న ఒత్తిడిని ఎక్కడా లెక్క చేయకుండా హైడ్రా తన పని తాను చేసుకుపోతుంది. పొలిటికల్ పార్టీల నుంచి అధికారులపై ఒత్తిడి వస్తుందని అధికారులు మొబైల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వారి పనిని చేస్తున్నారట. హైడ్రా ఎవరికీ భయపడకుండా కబ్జా చేసిన స్థలాల్లో కట్టిన భవనాలను కూల్చివేస్తుందని అధికారులు చెబుతున్నారు. అధికార పార్టీలో ఉన్న చాలా మంది నేతలు కబ్జాలు చేసి భవనాలు నిర్మించుకున్నారని బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే అధికార పార్టీపై విమర్శలు చేస్తోంది. హైడ్రాను 3 జోన్లుగా, 3 ఫేజ్లుగా విభజించి భవిష్యత్ కార్యాచరణ చేయబోతున్నామని ప్రకటించిన రోజు నుంచి వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. హైడ్రాపై ఎస్సీ ఎస్టీ కమిషన్ కు సైతం ఫిర్యాదులు వెళ్లాయి. ఇక మరోవైపు హైడ్రా కమిషనర్ కు బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. వాటికి కూడా భయపడేది లేదు అంటున్నారు అధికారులు. హైడ్రాపై వచ్చే ఫిర్యాదులపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాలి మరి.